హాయ్ అండి, welcome back to my channel Peaceful Moon.
Hi friends, welcome back to my channel Peaceful Moon. Please subscribe and like my. ఈరోజు నా ప్రెగ్నెన్సీ జర్నీని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా ప్రెగ్నెన్సీ జర్నీ ఎందుకు షేర్ చేసుకోవాలనుకుంటున్నానంటే, నీలో గుడ్ మూమెంట్స్ అనేవి ఏమీ లేవు, అన్నీ బ్యాడ్ మూమెంట్సే ఉన్నాయి. తర్వాత నేను కన్సీవ్ అయిన తర్వాత నేను ఎంత సంతోషించానో, నా ఫిఫ్త్ మంత్ వచ్చేసరికి అంతకన్నా ఎక్కువ బాధని నేను చూశాను. అదంతా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఎందుకంటే ప్రెగ్నెంట్తో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువ ఒత్తిడికి, ఆందోళనకి గురవకూడదన్న విషయం మనకి తెలిసిందే. కానీ మర్చిపోలేని బాధ, అనుకోని సంఘటన జరిగినప్పుడు మనం దాన్ని ఫేస్ చేయాలి. ఆ బాధ, ఆ ఒత్తిడి మన బిడ్డ మీద పడకుండా చూడాలి. కాబట్టి నేను ఆ టైంలో ఏం చేశాను, నాకు జరిగిన మర్చిపోలేని సంఘటన ఏంటనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. నాకు ఫిఫ్త్ మంత్ వచ్చేసరికి మా అన్నయ్య చనిపోయారండి, హార్ట్ అటాక్ వచ్చి. అది మర్చిపోలేని విషయం అన్నమాట. చాలా బాధ అనిపించింది. ఎందుకంటే చిన్నప్పటి నుంచి కలిసి పెరిగిన అన్నయ్య ఈ గుడ్ మూమెంట్లో చనిపోవటం అనేది చాలా ఒకేసారి కుప్పకూలిపోయినట్లు అలా నిర్జీవ నిర్జీవనంగా పడిపోతే చాలా చాలా బాధ అనిపించిందండి. చాలా ఆశ కోరిక పెట్టుకున్నాము అన్నయ్య మీద, అవన్నీ గంగలో కొట్టుకుపోయినట్టుగా కొట్టుకుపోయినాయి అన్నమాట. ఇంకా నేను ఆ డిప్రెషన్ని, ఆ బాధని ఎలా తట్టుకోగలిగాను అని అంటే, నాకు నేను డైవర్ట్ చేసుకోవటమేనండి. అన్నయ్య చనిపోతే ఎవరు బాధపడకుండా ఉండరు, ఏడవకుండా ఉండరు కదా. మా రిలేటివ్స్ అందరూ చెప్తా ఉండేవాళ్ళు, బాధపడకూడదు, అది నీ బిడ్డ మీద ప్రభావం చూపిస్తుంది, ఏడవకూడదు అనేసి చాలామంది చాలా రకాలుగా చెప్పారండి. నేనైతే చాలా చాలా ఏడ్చాను, బాధపడ్డాను. కడుపులో ఉన్న బిడ్డ మీద ఎలాంటి ప్రభావం చూపుతుందో అని చాలా భయపడ్డాను కూడా. నాకు తోచిన విధంగా నేనేం చేయగలిగానంటే, మా వారు ఆఫీస్ నుంచి రాగాలే బయటికి తీసుకెళ్ళమని చెప్పేదాన్ని అనమాట. ఆయన కూడా పాపం విసుక్కోకుండా బయటికి తీసుకెళ్లే వాళ్ళు. ఒక టూ అవర్స్ అయినా అలా రోడ్డు మీద తిప్పుతూ ఉండేవాళ్ళు అనమాట. అలా తిరిగి వచ్చేదాన్ని, అలసిపోయి పడుకునేదాన్ని. ఇంకా తర్వాత మార్నింగ్ టైం ఎక్కువ మ్యూజిక్ వినటానికి ట్రై చేసేదాన్ని, కుకింగ్ చేయడానికి ట్రై చేసేదాన్ని. మనకి కుక్ చేయటం వల్ల ఏంటంటే మైండ్ అనేది పూర్తిగా డైవర్ట్ అవుతుంది కుకింగ్ మీదకే. అలా నా మైండ్ని డైవర్ట్ చేసుకోవడానికి ట్రై చేశాను అనమాట. ఒక్కొక్కసారి బాగా ఏడుపు వచ్చేసేది అన్నయ్య గుర్తొచ్చి. ఒక్కొక్కసారి ఏడ్చేసేదాన్ని. ఏడ్చేసినప్పుడు తలనొప్పి వచ్చేది, కడుపు ఉబ్బరంగా గట్టిగా అయిపోయేది అనమాట. అందులో మా ఇంట్లో ఫస్ట్ అనమాట ఒక చిన్న బాబు కానీ పాప కానీ బయటికి రావడం అనేది. అంత హ్యాపీ మూమెంట్లో మాకు ఇలాంటి సాడ్ మూమెంట్, చాలా అనుకోని సంఘటన. అన్నయ్య ఉంటే ఇప్పటికే అనిపిస్తుంది, అన్నయ్య ఉంటే బాగుండు, నా కొడుకుని బాగా చూసుకునేవాడు, అన్నీ తెచ్చిపెట్టేవాడు అనేసి అనిపిస్తూ ఉంటుంది. కానీ తట్టుకోవాలనేసి బాగా ట్రై చేశాను. నేను ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, ప్రెగ్నెంట్తో ఉన్న ఆడవాళ్ళు ఎక్కువ మానసికంగా బాధపడకూడదు. ఇలాంటి మర్చిపోలేని సంఘటన, అనుకోని సంఘటన వచ్చినప్పుడు ఎవరికైనా చాలా బాధ అనిపిస్తుంది. కానీ ఆ బాధ నుంచి మనం ఖచ్చితంగా బయటికి రావాలి, రావడానికి ట్రై చేయాలి. లేదంటే మన బిడ్డ మీద చాలా ప్రభావం చూ చూపుతుంది కూడా. మనం బయటకి బేబీ బాగుంది అనుకుంటాం, కానీ వాళ్ళ మైండ్ మీద ఈ ప్రభావం పడుతుందండి. నేను నా బాబు గురించి నేను ఏమి ఫేస్ చేశానో కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తాను. అలాగే డాక్టర్స్ నాకు ఎటువంటి సజెషన్స్ ఇచ్చారో అనేది కూడా మీకు నెక్స్ట్ వీడియోలో పోస్ట్ చేస్తానన్నమాట. ఇది నా చిన్న వీడియో. నా పీస్ఫుల్ మూన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకా మీ సజెషన్స్ని కామెంట్ రూపంలో చెప్పండి. మీ సపోర్ట్ అయితే నాకు చాలా అవసరం. ఓకేనండి, బాయ్.